Hi viewers, welcome to Swarali audio stories. నేను మీ స్వరాలి. రామాలో సీత 27వ భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్కి హైప్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. సమయం అర్ధరాత్రి 12 గంటలు దాటింది. మంజు గాఢ నిద్రలో ఉంది. సీతు మాత్రం ఇంకా నిద్రపోలేదు. నిజానికి ఆమెకి నిద్ర రావడం లేదు. ఆమె ఆలోచనలు మొత్తం రామ్ రాసిన నోట్ పైనే ఉన్నాయి. మంజు మధ్యలో వాటర్ తాగడానికి లేచి చూస్తే సీతు ఇంకా మెలుకుతోటే ఉంది. ఏయ్, ఏమైంది సీతు, ఇంకా నిద్రపోలేదా? టైం ఎంతైందనుకుంటున్నావు? రేపు ఉదయాన్నే మళ్ళీ మనం కాలేజ్కి వెళ్ళాలి, త్వరగా పడుకో అన్నది మంజు. మంజుకి ఏం చెప్పాలో సీతుకి అర్థం కాలేదు. అసలు నిజానికి ఆమెకి ఏమైందో ఆమెకే సరిగ్గా తెలియదు. అందుకే మంజుతో, అదేం లేదులే మంజు, నాకు ఏదో ఆలోచిస్తూ నిద్ర పట్టడం లేదు, నువ్వు పడుకో, నేను పడుకుంటాలే అన్నది సీతు. మంజుకి సీతు ధోరణి ఏమీ అర్థం కాలేదు. ఆమె వైపు అయోమయంగా చూస్తూ దుప్పటి కప్పుకొని పడుకుంది మంజు. మరుసటి రోజు రామ్ కారు దగ్గరికి వచ్చి ఆత్రంగా అక్కడేదైనా నోటుందేమోనని వెతికాడు. అతను ఊహించినట్లుగానే అక్కడ అతనికి సీతు రాసి అతికించిన నోట్ కనపడింది. ఆ నోట్ చూడగానే అతనికి చెప్పలేనంత ఆనందం, కుతూహలం కలిగాయి. అతను వెంటనే అది తీసుకొని చదివాడు. కానీ అది చదివిన వెంటనే అతని మొహం పాలిపోయింది. ఏంటి సార్, నేనెవరో కనుక్కొని వచ్చి అందరి ముందే నన్ను తిడదామనుకుంటున్నారా? ఎందుకు సార్ నా మీద అంత కోపం? మీకు నాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మాట్లాడనని చెప్పొచ్చు కదా. మీకు ఇలా రాయడం కూడా ఇష్టం లేకపోతే మీరిక్కడే ఆగిపోవచ్చు అని రాసి ఉంది. కానీ రామ్కి ఆమెతో మాట్లాడకుండా ఉండడానికి మనసు రాలేదు. అతనిలో కలిగిన ఆ ఫీలింగ్ ఏంటో అతనికి అర్థం కాలేదు. అలాగని ఇదంతా ఆపేయడానికి కూడా అతను సిద్ధంగా లేడు. వెంటనే రామ్ ఒక పేపర్ తీసుకుని దాని మీద, చూడు మిస్, నేను నార్మల్గా నీ గురించి తెలుసుకోవాలి అని అడిగాను. నీ పేరు చెప్పకూడదు అని నువ్వు అనుకుంటే అలాగే కాని, అంతేకాని నిన్ను నేనెందుకు తిడతాను? ఒకవేళ ఎప్పుడైనా నీ మనసు బాధపడేలా నేను మాట్లాడి ఉంటే నన్ను క్షమించు అని రాశాడు రామ్. రామ్ తన జీవితంలో ఫస్ట్ టైం ఒక అమ్మాయిని సారీ అడిగాడు. అలా రాసిన తర్వాత ఎప్పటిలాగే దానిని చెట్టు కొమ్మకు తగిలించి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ లెటర్ చదివిన సీతుకి మత్తి పోయినంత పనైంది. అతను రాసిన దాన్ని ఆమె నమ్మకలేకపోయింది.
ఏంటి, ఈ మిస్టర్ ఈగో నన్ను క్షమాపణ అడిగాడా? I can't believe this. Seethu, ఒకసారి వెళ్ళి చెట్టుకి గట్టిగా తలబాదుకో, ఇది నిజమో కాదో తెలుస్తుంది అని ఆశ్చర్యంగా తనలో తనే అనుకుంది సీతు. ఆ రోజంతా ఆమె అదే షాక్లో ఉంది. ఏం చేస్తోందో, ఏం తింటోందో, ఏం మాట్లాడుతుందో కూడా ఆమెకే అర్థం కాలేదు. ఆ రాత్రి కూడా సీతుకి నిద్ర పట్టలేదు. పక్కనే గాఢంగా నిద్రపోతున్న మంజుని నిద్ర నుంచి లేపింది. ఏంటే అర్ధరాత్రి నీ గోల, నువ్వు పడుకోవు, నన్ను పడుకోనివ్వవు. నాకు బాగా నిద్ర వస్తుంది బాబా, రేపొద్దునే మాట్లాడుకుందాం ప్లీజ్ అంటూ మళ్ళీ పడుకోబోయింది మంజు. ఏయ్ మంజు మంజు ప్లీజ్ ప్లీజ్, నాకు చిన్న రిప్లై ఇచ్చి పడుకో, ఒక చిన్న క్వశ్చన్ అంతే అని మంజుని బతిమిలాడింది సీతు. మంజు ఏడుపు గొంతుతో, ఇప్పుడు టైం ఎంతైందో తెలుసానే, అర్ధరాత్రి 2 అయింది. ఇప్పుడు నీ బేతాళ ప్రశ్నలకు నీ సమాధానం చెప్పకపోతే నా తలేమి 1000 వక్కలవ్వదు, కానీ పొద్దున్నే చూసుకుందాం, పడుకోవే ప్లీజ్ అన్నది మంజు. ప్లీజ్ మంజు అని బతిమలాడింది సీతు. అసలు ఇంతకీ నీకేమైందే, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అసహనంగా అడిగింది మంజు. నువ్వు ఎవ్వరికి చెప్పనని నాకు ప్రామిస్ ఇవ్వు, అప్పుడే నేను నీతో చెప్తాను అన్నది సీతు. నవ్వాలో ఏడవాలో అర్థం కాక తలగోక్కుంటూ పెద్దగా ఆవలిస్తూ లేచి కూర్చుంది మంజు. నా నిద్ర చెడగొట్టింది కాక మధ్యలో ఈ క్విజ్ కాంపిటీషన్స్ ఒకటా, నేనెవరితో చెప్పనులే చెప్పు అన్నది మంజు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంది, ఆమె ఒక అబ్బాయితో మాట్లాడుతోంది. కానీ ఇంతవరకు ఆ అమ్మాయిని ఆ అబ్బాయి చూడలేదు, కేవలం లెటర్స్ రాసుకుంటున్నారు. ఆ అమ్మాయికి అతని తప్పు లేకపోయినా సారీ చెప్పాడు. ఇప్పుడు అమ్మాయి ఏం చెయ్యాలి అని అడిగింది సీతు. అయితే ఆ అమ్మాయిని కూడా వెళ్ళి సారీ చెప్పమను అని చెప్పి బెడ్ మీద పడుకొని దుప్పటి కప్పుకోబోయింది మంజు. సీతు మనసులో నేనేం తప్పు చేశాను, నేనెందుకు సారీ అడగాలి అని అనుకొని మళ్ళీ ఆమె మంజుని నిద్రలేపింది. మళ్ళీ ఏమైందే అంటూ మంజు అసహనంగా అడిగింది. అది కాదు మంజు, ఆ అమ్మాయి ఏం తప్పు చేయలేదు కదా, మరి తనెందుకు సారీ అడగాలి అని అడిగింది సీతు. అలా వదిలేయమని చెప్పు, అతనే వచ్చి ఆమెతో మాట్లాడతాడు అని చెప్పింది మంజు. అసలు ఇంతవరకు అతను నన్ను చూడనే లేదు, ఎలా మాట్లాడతాడు అని మనసులో అనుకుని, అది కాదు మంజు, అలా జరిగే అవకాశం లేదు అంటూ మళ్ళీ పడుకోబోతున్న మంజుని లేపింది సీతు. ఏంటి ఈరోజు నన్ను చంపే పనిగాని పెట్టుకున్నావా? ఇంకోసారి నన్ను లేపావంటే నేనే నిన్ను చంపేస్తాను. మర్యాదగా పడుకో, లేకపోతే నన్ను పడుకోనివ్వు, అంతేకాని అర్ధరాత్రి లేపి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడక్కు అని కోపంగా అన్నది మంజు. సారీ సారీ మంజు, ఒక్క విషయం చెప్పి పడుకో. అబ్బాయి ఆమె దగ్గరికి వచ్చి మాట్లాడే అవకాశం లేదు, మరిప్పుడు అమ్మాయి ఏం చెయ్యాలి అని అడిగింది సీతు.
అయితే ఆ అమ్మాయినే వెళ్ళి అతనితో మాట్లాడమని చెప్పు. వీలైతే వాళ్ళిద్దరినీ నా ఎదురుగా రమ్మని చెప్పు. నా నిద్ర చెడగొట్టినందుకు ఇద్దరిని నేనే చంపేస్తాను అని విసురుగా చెప్పి వెళ్ళి పడుకుంది మంజు. సీతుకి ఇప్పుడు ఏం చేయాలో తోచలేదు. ఆమె మనసంతా రకరకాల ఆలోచనలతో నిండిపోయింది. నెక్స్ట్ డే ఎప్పటిలాగే ఇద్దరూ కాలేజీకి వెళ్ళి క్లాసులో కూర్చున్నారు. సీతు క్లాసులో అయితే ఉంది కానీ ఆమె ఆలోచన మాత్రం రామ్ చుట్టూతా తిరుగుతా ఉన్నాయి. అప్పుడు కూడా ఆమె రామ్తో మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తూనే ఉంది. సరే ఒకసారి క్యాంటీన్కి వెళ్ళి చూద్దాం, రామ్ మూడ్ ఎలా ఉందో చూసి అప్పుడు డిసైడ్ చేద్దాం అని ఇద్దరూ కలిసి క్యాంటీన్ వైపుకి వెళ్లారు. కానీ ఆ రోజు రామ్ క్యాంటీన్కి రాలేదు. అతని కోసం ఎదురు చూసి ఎదురు చూసి సీతు చాలా డల్ అయిపోయింది. తన వల్లనే రాలేదేమోనని ఆమె మనసు కొంచెం అతిగా స్పందించింది. ఆ రోజు సాయంత్రం వరకు ఆమె అదే విషయాన్ని ఆలోచిస్తూనే ఉంది. ఆ రోజు సాయంత్రం ఆమె రాయాలనుకున్న దాన్ని ఒక పేపర్ మీద రాసి అతని కారు దగ్గరికి వెళ్ళింది. కానీ రామ్ కారు అక్కడ లేదు. ఇదేంటి, పొద్దున రామ్ కారు ఇక్కడే ఉండాలి కదా, ఇప్పుడు లేదేంటి, ఇప్పుడు ఎలా? పొద్దున తను క్యాంటీన్కి కూడా రాలేదు, అసలు ఏమైంది? ఇలా ఆలోచిస్తూ ఉంటే సీతుకి తల పగిలిపోతున్నట్లుగా అనిపించింది. ఆమెకు ఆ రోజంతా భారంగా గడిచింది. ఆ ఒక్కరోజు గడవడం ఆమెకు ఎన్నో సంవత్సరాలు గడిపినట్లుగా అనిపించింది. మరుసటి రోజు సాయంత్రం రామ్ని చూసింది. కానీ తీసుకొచ్చిన పేపర్ అంటించడానికి వీలు లేకుండా అతను తన ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. వెళ్ళిపోయింది. ఆ రాత్రి కూడా సీతు తనను తాను మర్చిపోయి రామ్ గురించే ఆలోచిస్తూ పడుకుంది. ఆమె మనసు అతనిని చూడాలని పదే పదే కోరుకోవడంతో కాలేజీ వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేసి అందులో ఉన్న రామ్ వీడియోలు చూస్తూ పడుకుంది. ఏంటి రామ్, నీకు కోపం వచ్చిందా? నాతో మాట్లాడవా? నేనొక్కదాన్నే నీ గురించి ఇలా ఆలోచిస్తున్నానా, లేక నువ్వు కూడా నా గురించి ఆలోచిస్తున్నావా? నిన్ను చూసుకుంటుంటే నన్ను నేను మర్చిపోతున్నాను తెలుసా అని తనలో తనే మాట్లాడుకుంటూ కూర్చుంది సీతు. అంతలో అక్కడికి మంజు వచ్చింది. మంజుని చూడగానే సీతు వాట్సాప్ గ్రూప్లో నుంచి బయటకు వచ్చేసింది. తన ఫోన్ దాచేసింది. ఏం చేస్తున్నావు అంటూ మంజు ఆమె చేతిలోని ఫోన్ లాక్కోవడానికి ట్రై చేసింది. ఆమెకి అందకుండా తన ఫోన్ వెనక్కి పెట్టుకొని, ఏమీ లేదు, ఏదో క్యాజువల్ అంతే అన్నది సీతు. ఏదో జరుగుతోంది, నువ్వు ఎవరితోనో మాట్లాడుతున్నావు అని మంజు అనుమానంగా అన్నది. సీతు తడబడుతూ, అదేం లేదు మంజు, రాత్రి నిన్ను నిద్రలేపి మరీ డిస్టర్బ్ చేశాను కదా, నేను నీకే సారీ చెప్తున్నాను. నీకు నా మీద కోపం వచ్చి ఉంటుంది కదా, అందుకే నీకే సారీ చెప్తున్నాను అని చెప్పింది సీతు. మంజు ఆమెను పిచ్చిదాన్ని చూసినట్లు చూసింది. నాకు సారీ చెప్పాలంటే డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా, మరి ఫోన్ చూసుకుంటూ చెప్తున్నావేంటి?
సీతు, నువ్వు బానే ఉన్నావా అని అనుమానంగా అడిగింది మంజు. నీ బిహేవియర్ ఏదో తేడాగా ఉంది. సరిగ్గా భోజనం చేయటం లేదు, రాత్రిపూట నిద్రపోవడం లేదు, ఒంటరిగా కూర్చొని నీలో నువ్వే ఏదో మాట్లాడుకుంటున్నావు. ఈ లక్షణాలన్నీ ఏంటో తెలుసా అని అడిగింది మంజు. సీతు ఏమీ అర్థం కానట్లుగా మంజు వైపు చూసింది. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? నీకెవరైనా నచ్చారా అని అడిగింది మంజు. మంజు మాటలు వినగానే సీతు ఒక్కసారిగా షాక్ అయింది. ఏ మంజు, ఇప్పుడు ఇవన్నీ అలా అడుగుతున్నావు? నేను నీతో అలా అని చెప్పానా అని అన్నది సీతు. నోరు తెరిచి నువ్వేమీ చెప్పక్కర్లేదు. తమరి విరహ తాపాలు చూస్తుంటే ఎవ్వరికైనా ఇట్టే అర్థమైపోతుంది. రాత్రిపూట నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు, ఫోన్ చూసుకుంటూ నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు. ఇవన్నీ చూస్తే నాకే డౌట్ వచ్చి అడిగాను అన్నది మంజు. చూడు మంజు, అనవసరంగా నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు. అలాంటిది ఏమీ లేదు. ఒకవేళ అలా ఏమన్నా ఉంటే ముందు నీకే చెప్తాను కదా అని చెప్పింది సీతు. అవును, నిజంగానే ఆమెకి తెలిస్తే కదా మంజుకి చెప్పడానికి. తన మనసులోకి ప్రవేశించిన వ్యక్తి గురించి ఇంకా సీతుకే సరిగా తెలియదు. ఇక మంజుకేం చెప్తుంది? తనకు కలిగే భావాలకి ప్రేమ అని ఎలా పేరు పెట్టగలదు? ఆ మరుసటి రోజు ఎప్పటిలాగే సీతు మంజు ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్లారు. రామ్ని చూడడానికి సీతు వెళ్ళింది. ఆ రోజు ఆమెకు ఎక్కడా రామ్ కారు కనిపించలేదు. దాంతో నిరాశగా ఆమెకు నడుస్తూ వెళ్తుంటే రామ్ నోట్ ఎప్పుడూ పెట్టే చెట్టుకి ఒక నోట్ వేలాడుతూ కనిపించింది. అది చూసిన సీతు ఆనందంతో ఆశ్చర్యంతో దాన్ని తీసుకొని చదివింది. దాని మీద, నువ్వు ఎవరివో నాకైతే తెలీదు, కానీ ఎందుకో నీతో మాట్లాడాలనిపిస్తుంది. నీకు ఇష్టమైతే మనం ఇలాగే మాట్లాడుకుందాం అని రాసి ఉంది. ఆమె ఆ లెటర్ చదవగానే చాలా సంతోషం కలిగింది. రెక్కలు కట్టుకుని గాల్లో ఎగురుతున్నట్లుగా అనిపించింది. రాత్రి చదువుకునే టైంలో కూడా పుస్తకాల మధ్యలో అతని లెటర్ పెట్టుకుని అదే పనిగా చూస్తూ మురిసిపోయింది మన సీతు. ఇప్పుడు నా తప్పైతే ఏమీ లేదు, తనంతట తనే వచ్చి మాట్లాడించాడు అని మనసులో అనుకుంది సీతు. ఆ నెక్స్ట్ డే క్యాంటీన్లో రామ్ని చూసింది. ఎవ్వరినీ పట్టించుకోని రామ్ తనతో ఫ్రెండ్షిప్ చేయాలనుకోవడం ఆమెకు చాలా గర్వంగా అనిపించింది. ఆ రోజు క్యాంటీన్లో ఓ అమ్మాయి బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. కేక్ కట్ చేశారు. ఆ అమ్మాయికి కూడా రామ్ అంటే క్రష్ ఉండడం వల్ల ఆమె కూడా రామ్తో మాట్లాడాలి అనుకుంది. అందుకే ఆమె కేక్ తీసుకొచ్చి రామ్కి ఇచ్చింది. ఏంటిది అంటూ రామ్ ఆమె వైపు వింతగా చూశాడు. రామ్, ఈరోజు నా బర్త్డే, అందుకే కేక్ ఇస్తున్నాను తీసుకో అని చెప్పింది. అందరికీ ఇవ్వాలి కదా, నాకు మాత్రమే ఇస్తున్నావేంటి అని అన్నాడు రామ్. ఏం లేదు రామ్, ఎవరికి పడితే వాళ్ళకి కేక్ ఇవ్వలేం కదా. ఇక్కడ కాలేజీలో చేరిన దగ్గర నుంచి చూస్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నీకు పెద్ద ఫ్యాన్ని. ప్లీజ్ నా బర్త్డే రోజున నన్ను డిసప్పాయింట్ చేయొద్దు, తీసుకో అని అన్నది ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి రామ్ని పొగడ్డం చూసి సీతు చాలా భయపడిపోయింది. ఆమె పొగడ్తలకి రామ్ ఎక్కడ కరిగిపోతాడోనని, రామ్ ప్లీజ్ ఆమె మాటలకి పడిపోవద్దు, ఆ కేక్ తీసుకోవద్దు అని సీతు మనసులో అనుకుంటూ ఉండగానే రామ్ ఆమె దగ్గర నుంచి ఆ కేక్ తీసుకున్నాడు. అంతే, ఇక సీతు మొహం మాడిపోయింది. సీతు మనసులో రామ్ని తిట్టుకోవడం మొదలుపెట్టింది. సారీ ఏ అమ్మాయిలతోటి మాట్లాడినట్టు పెద్ద ఫోజ్ కొడతాడు. ఒక అమ్మాయి తన దగ్గరకు వచ్చి పళ్ళికిలించగానే ఆ అమ్మాయి ఇచ్చిన కేక్ తీసేసుకున్నాడు. ఛీ రామ్, నువ్వు ఇలాంటి వాడివి అనుకోలేదు అని మనసులోనే రామ్ని తిట్టుకుంటుంది సీతు. సీతు మంజు వైపు తిరిగి కోపంగా, ఏ మంజు, ఇంకా ఇక్కడ మనం ఎందుకు, పద పోదాం అన్నది. మంజు జ్యూస్ తాగుతూ, ఆగు సీతు, నేను ఇంకా జ్యూస్ తాగుతున్నాను అన్నది మంజు. ఇప్పుడు నువ్వు జ్యూస్ తాకపోతే ప్రపంచమే మునిగిపోదు, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని కోపంగా అన్నది సీతు. అలా ఎలా వెళ్ళిపోతాం సీతు, నేను 250 రూపాయలు పెట్టి స్నాక్స్ కొన్నాను, జ్యూస్ తీసుకున్నాను, ఇవన్నీ వదిలిపెట్టి ఎలా రాను అని ఒక పక్క జ్యూస్ తాగుతూ అన్నది మంజు. నీకు నాకంటే ఆ గడ్డి ఎక్కువైతే తింటూ కూర్చో, నాతో మాత్రం ఇక మాట్లాడుకో, నేను వెళ్ళిపోతున్నాను అన్నది సీతు. తన ముందున్న స్నాక్స్ అన్ని చూసి నాలుక తడుపుకుంది మంజు. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, మిమ్మల్ని వదిలిపెడితే తప్పితే సీతు నాతో మాట్లాడదట. మిమ్మల్ని ఇలా వదిలేస్తున్నందుకు నాకు చాలా బాధగానే ఉంది, కానీ ఏం చేస్తాం, తప్పదు, నన్ను క్షమించండి అని ఆ స్నాక్స్తో చెప్పి వాటన్నిటినీ డస్ట్బిన్లో పడేసింది మంజు. మంజు బాధగా వెనక్కి తిరిగి ఆ స్నాక్స్ని చూసుకుంటూ ఉంటే సీత ఆమెని ఈడ్చుకొని వెళ్ళడం మొదలుపెట్టింది. కొంచెం దూరం వెళ్ళగానే రామ్ ఇందాక అమ్మాయి ఇచ్చిన కేక్ తీసుకెళ్లి డస్ట్బిన్లో వేయడం సీతు చూసింది. ఆ సీన్ చూడగానే సీతు ఒక్కసారిగా ఎక్కడున్నది అక్కడ నిలబడిపోయింది. ఆమెలో ఆనందం కట్టలు తెంచుకుంది. అయ్యో సీతు, ఎంత అపార్థం చేసుకున్నావే, రామ్ నిజంగా జెంటిల్మ్యాన్. అమ్మాయి దగ్గర కేక్ తీసుకున్నా తను తినలేదు. రామ్ గురించి ఎంత తప్పుగా ఆలోచించావే, నీకస్సలు బుద్ధి లేదు అని తనను తాను తిట్టుకుంది సీతు. ఆమె తన మనసులోనే రామ్కి సారీ చెప్పుకుంది. నడుస్తూ నడుస్తూ అలా ఆగిపోయిన సీతుని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది మంజు. ఏయ్ సీతు, ఏమైందే, ఎందుకు ఇక్కడే ఆగిపోయావు? ఏదో అర్జెంట్ పనుంది వెళ్దామన్నావు కదా అన్నది మంజు. అర్రే, అదేమంత అర్జెంట్ పని కాదులే, మనం కాసేపు ఇక్కడే ఉందాం అన్నది సీతు. మంజు ఆమె వైపు కోపంగా చూస్తూ, నీకు నాతో ఏమైనా ప్రాబ్లం ఉందా? నువ్వు నన్ను టార్చర్ పెట్టడమే పనిగా పెట్టుకున్నావు కదా. నా మానాన్ని నేను స్నాక్స్ తింటూ ఉంటే అర్జెంటుగా వెళ్ళాలని చెప్పి వాటన్నింటినీ డస్ట్బిన్లో వేయించేవు. ఇప్పుడేమో మళ్ళీ కాసేపు ఇక్కడే ఉందామంటున్నావు. అసలు నీకేమైంది సీతు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అడిగింది మంజు. సారీ మంజు, నేనేదో ఆలోచనలో ఉండి అలా చేశాను. నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్దాం అనుకున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడి నుంచి వెళ్ళడం ఇష్టం లేదు, మరి కొంచెం సేపు ఇక్కడే కూర్చుందాం ప్లీజ్ అని అన్నది సీతు.
మంజు ఆమెను తిడుతూనే ఉన్నా అవేవీ పట్టించుకోకుండా వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంది సీతు. ఆమెకి అక్కడ రామ్ తప్పితే వేరే ఎవ్వరూ కనపడ్డం లేదు, వినపడ్డం లేదు. అలానే ఒకరోజు సీతు తన క్లాస్లో కూర్చొని లెక్చరర్ క్లాస్ చెప్తుంటే వింటూ ఉన్నది. అంతలో ఆమె చెవుల్లో అమృతం పోసినట్లుగా ఎక్స్క్యూజ్ మీ సార్ అన్న రామ్ పిలుపు వినపడింది. క్లాస్లోని వాళ్ళందరూ ఆ పిలుపు వినపడిన వైపు చూశారు. అక్కడ రామ్తో పాటు అతని ఫ్రెండ్స్ కూడా నిలబడున్నారు. లెసన్స్ చెప్తున్న లెక్చరర్ లెసన్ చెప్పడం ఆపేసి రామ్ వైపు చూసి ఏం కావాలి అని అడిగాడు. రామ్ అతనికి ఏమీ సమాధానం చెప్పకుండా నేరుగా క్లాసులోకి వచ్చి మూడో వరుసలో కూర్చున్న సంజయ్ని చొక్కా పట్టుకుని పైకి లేపి ఇతనే కావాలి అని అంటూ అతన్ని బయటకు లాక్కొని వెళ్ళాడు. రామ్ అలా సంజయ్ని బయటకు లాక్కు వెళ్ళి బాగా కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆ క్లాస్లో మిగతా వాళ్ళందరూ లెక్చరర్ చెప్పే లెసన్ మీదనే కాన్సన్ట్రేషన్ చేశారు. ఒక్క సీతు మాత్రం తన చెంపపై చేయి పెట్టుకుని కిటికీలోంచి సంజయ్ని కొడుతున్న రామ్నే అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఆమె తను క్లాసులో ఉన్నాను అన్న విషయాన్ని మర్చిపోయి రెప్ప కూడా వేయకుండా రామ్నే చూస్తూ ఉంది. సీతుని గమనించిన మంజు బెంచి కింద నుంచి కాలితో ఆమె కాలిని బలంగా తొక్కింది. సీతు ఏంటి అన్నట్టుగా మంజు వైపు చూసింది. ఏయ్ సీతు, బయట ఏం చూస్తున్నావు? ఇక్కడ క్లాస్ జరుగుతోంది, కాన్సన్ట్రేషన్ క్లాస్ మీద ఉండాలి అని చెప్పింది మంజు. బయట గొడవ జరుగుతుంది, నా కాన్సన్ట్రేషన్ మొత్తం అటే ఉంది అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా చెప్పింది సీతు. ఏంటి మేడం లవ్వా? కాలేజీ మొత్తానికి అతనంటే క్రష్, నీకు కూడా అలా అనిపించడంలో ఆశ్చర్యం ఏమీ లేదులే అన్నది మంజు. సడన్ గా మంజు అలా అనేటప్పటికీ సీతుకి ఏమనాలో తోచలేదు. లేదు లేదు, అలాంటిదేమీ లేదు, ఆ ఫైటింగ్ నాకు నచ్చింది, చూస్తున్నాను అంతే అన్నది సీతు. సరే సరే నమ్మేశాంలే. అతను కాలేజీ పక్కనే ఉన్న పెద్ద బిల్డింగ్లో ఉంటాడు. రోజు 9 గంటలకి తన ఫ్రెండ్స్తో కాలేజీకి వస్తాడు. సాయంత్రం 5 గంటలకి ఇంటికి వెళ్తాడు. నాన్ వెజ్ అంటే ఇష్టం, ఇష్టమైన కలర్ రెడ్. ఏ పని లేకుండా అస్సలు ఉండడు. ఫ్రెండ్స్ కోసం ఏమైనా చేస్తాడు. చాలా ఇంటెలిజెంట్, బుద్ధిమంతుడు అని సీతుకి మరికొంత ఇన్ఫర్మేషన్ చెప్పింది మంజు. మంజు చెప్పిన మాటలు విన్న సీతు ఒక్కసారి షాక్ అయింది. మంజు వైపు ఒక క్షణం తదేకంగా చూసింది. ఏంటి నా వైపు అలా చూస్తున్నావు అని అడిగింది మంజు. అతని గురించి నీకు ఇన్ని విషయాలు ఎలా తెలుసు అని కోపంగా అడిగింది సీతు. హోస్, అదేమంత పెద్ద విషయం కాదు. మన కాలేజీలో ఉన్న సీనియర్స్ అందరి గురించి నాకు తెలుసు. అవే కాదు, ఇంకా ఏమైనా వివరాలు కావాలన్నా మొత్తం నేను చెప్పేస్తాను, నన్ను అడగచ్చు.
నువ్వు. అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ కాలేజీకి వచ్చాను అని చెప్పింది మంజు. మంజు మీద సీతుకి విపరీతమైన కోపం వచ్చింది. ఆ కోపంలో ఆమె మంజు నడుము మీద గిల్లింది. అది ఊహించని మంజు కెవ్వున కేకేసింది. సైలెంట్గా క్లాస్ వింటున్న క్లాసులో మంజు అరుపు విని అందరూ ఒక్కసారిగా ఆమె వైపు చూశారు. ప్రొఫెసర్ కోపంగా, మంజు what happened అని అడిగాడు. అది మరి ఏమీ లేదు సార్ అని చెప్పింది మంజు. ప్రొఫెసర్ కోపంగా, get out of my class అని అన్నారు. మంజుకి ఏం చేయాలో తెలియక సీతు వైపు కోపంగా చూస్తూ, బయటికి రా నీ సంగతి చెప్తా అంటూ తన పుస్తకాలు పట్టుకుని బయటికి వెళ్ళిపోయింది. మంజు అటు వెళ్ళగానే సీతు కూడా పెద్దగా అరిచింది. ఎందుకంటే ఆమె కూడా క్లాస్ నుంచి బయటికి వెళ్ళాలి మరి. ప్రొఫెసర్ సీతుని కూడా బయటికి పంపించేశాడు. బయటికి రాగానే సీతుకి చాలా హాయిగా అనిపించింది. బయట నిలబడి రామ్ సంజయ్ని కొట్టడం చూస్తూ ఎంజాయ్ చేస్తోంది సీతు. బాబోయ్, అతన్ని చంపేసేలా ఉన్నారు, అలా కొడుతున్నాడేంటి పాపం సంజయ్ అని అన్నది మంజు. అనవసరంగా రామ్ ఎవ్వరిని కొట్టడు, సంజయ్ ఖచ్చితంగా ఏదో పెద్ద తప్పే చేసి ఉంటాడు, అందుకే రామ్ అతన్ని అలా పనిష్ చేస్తున్నాడు అన్నది సీతు. ఏయ్, నువ్వెప్పటి నుంచి రామ్ని సపోర్ట్ చేయడం మొదలుపెట్టావు? ఫస్ట్ డే మనం కాలేజీకి వచ్చినప్పుడు కూడా రామ్ ఇలాగే ఎవరిని కొడుతూ ఉన్నాడు మరి, అప్పుడెందుకు అతన్ని సపోర్ట్ చేయలేదు? సడన్ గా మార్పు అతనిలో వచ్చిందా నీలో వచ్చిందా? నీ వరసేదో తేడాగా ఉంది మేడం అని అన్నది మంజు. తేడా లేదు పాడు లేదు, మొదట్లో మనం పొరపాటుగా అనుకున్నాము, తర్వాత సరిగా అర్థం చేసుకున్నాము అని అన్నది సీతు. రామ్ పట్ల తనకు ఎలాంటి క్రష్ లేదని సీతు ఎంతగా చెప్తున్నా మంజుకు మాత్రం ఆమె మీద డౌట్గానే ఉంది. మంజు ఎక్కడో తేడా కొడుతోంది. ఈ సీతు ఎవరిని అంత తొందరగా మెచ్చుకోదు, అలాంటిది రామ్ని ఇంతగా పొగుడుతుంది అంటే ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుంది. అసలు రామ్ మీద ఈమెకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నేను చిన్నగా కనుక్కొని తీరుతాను అని తనలో తనే అనుకుంది మంజు. ఇకపై సీతుని గమనించడమే తన ఫుల్ టైం జాబ్ అనుకుంది మంజు. మరి సీతు జీవితంలోకి అసలు శిల్ప ఎక్కడి నుంచి వచ్చింది? రామ్ లైఫ్లోకి ఆమె ఎలా ప్రవేశించింది? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రామా లవ్స్ సీత. స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్.